V cardiac multi speciality hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువలో.
తెనాలి విజయవాడ రోడ్డులో ఆటోనగర్ నుండి నందివెలుగు వరకు నూతన రోడ్డు నిర్మాణానికి 2 కోట్ల రూపాయలు మంజూరయ్యాయని R&B AE Narasimharao తెలియజేశారు. ప్రస్తుతం ఈ రోడ్డుకు సంబంధించి టెండర్లు ఈ నెల 21వ తేదీతో ముగుస్తాయని వెల్లడించారు. కాగా ఈలోపు తెనాలి నుండి నందివెలుగు వరకు వర్షానికి గుంటలు పడి పాడైపోయాయని రోడ్లకు మరమ్మతులు చేస్తున్నట్లు చెప్పారు. తెనాలి విఎస్ఆర్ కాలేజీ నుండి ఆటోనగర్ వరకు ప్రస్తుతం వర్షానికి బాగా దెబ్బతిన్న రోడ్డుకు మరమ్మతులు చేయవలసిందిగా మంత్రి నాదెండ్ల మనోహర్ ఆదేశాలు ఇచ్చారని, ఆ మేరకు వర్క్స్ ప్రారంభించినట్లు చెప్పారు. మరమ్మతులు కూడా ఆషామాషిగా కాకుండా తొలుత క్లీన్ చేసి దానిలో తారేసి ఆ పైన పెద్ద కంకర వేసి రోలర్తో తొక్కించడం జరుగుతుందని, ఆ తర్వాత మరలా తారు వేసి దానిపైన చిన్న కంకర పోసి ఆ పైన తారుతో మిక్సర్తో మిక్స్ చేసిన సన్న కంకర వేసి మరలా రోలర్తో తొక్కిస్తున్నట్లు ఏఈ నరసింహరావు తెలిపారు. ఈ విధంగా నందివెలుగు వరకు మరమ్మతులు పూర్తి చేసి ప్రజలకు ఇబ్బంది లేకుండా చేస్తున్నట్టు చెప్పారు. అదేవిధంగా తెనాలి నుండి గుంటూరు రోడ్డు సంగం జాగర్లమూడి వరకు బాగా దెబ్బతిని ఇబ్బందిగా ఉంటే మంత్రి మనోహర్ చొరవతో ఆ రోడ్డు సంగం జాగర్లమూడి వరకు పూర్తి చేశామని గుర్తు చేశారు. ఇదిలా ఉంటే నూతనంగా మరో 4 రోడ్లు తెనాలి నియోజకవర్గంలో మంజూరైనట్లు తెలిపారు నరసింహారావు. తెనాలి నుండి నేలపాడు వరకు నూతన రోడ్డు 3 కోట్ల రూపాయలతో మంజూరయ్యాయని, కొల్లిపరలోని అత్తోట నుండి దంతలూరు వరకు 3.5 కోట్లతో మంజూరయ్యాయని, చెవులూరు నుండి కొల్లిపర అడ్డ రోడ్డు వరకు నూతన రోడ్డు వేస్తున్నారు. ఇలా 4 రోడ్లకు గాను 11 కోట్ల 8 లక్షల రూపాయలు మంజూరైనట్లు వివరించారు ఏఈ. ఈ వర్క్స్ అన్నీ కూడా 21వ తేదీకి టెండర్లు పూర్తయి ఆ తర్వాత వెంటనే రోడ్లు వేయటం ప్రారంభిస్తామని చెప్పారు ఏఈ నరసింహారావు.
ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్న, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. రా సైనిక కదలి రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. జనసేన.
తెనాలి.
నమస్కారం అండి. ఈరోజు ఆర్అండ్బి రోడ్డు మన విఎస్ఆర్ కాలేజీ నుంచి నంది వెలుగు దాకా కొంచెం ప్యాచ్ వర్క్ ఈ వర్షాలకి తుఫాను వర్షాల కారణంగా కొంచెం ప్యాచ్ రోడ్డు దెబ్బతింది. ఈ దెబ్బతిన్న రోడ్డుకి ఆనరబుల్ మినిస్టర్ గారు ఇమీడియట్గా రిపేర్లు చేయమని చెప్పి ఆదేశాలు ఇచ్చి ఉన్నారు. అందువల్ల మేము ఇమీడియట్గా ఈ వర్షాలు తగ్గిన వెంటనే ప్యాచ్ వర్క్ స్టార్ట్ చేశాము. ఈరోజు ప్యాచ్ వర్క్ చేయడం జరుగుతుంది. ఈ ప్యాచ్ వర్క్ కంటిన్యూషన్ చేసుకుంటూ మన నందివెలుగు దాకా కంప్లీట్ చేస్తాము. ఆల్రెడీ నందివెలుగు నుంచి రేవేంద్రపాడు దాకా కూడా ఈ మధ్య కాలంలోనే మన మినిస్టర్ గారు, మన ఆనరబుల్ మినిస్టర్ గారు నాదెండ్ల మనోహర్ గారు అండ్ లోకేష్, ఆనరబుల్ మినిస్టర్ లోకేష్ గారు ఇద్దరి ఆదేశాల మేరకు ఇంతకుముందు పని జరగకుండా ఆగిపోయిన వర్క్ ఇమీడియట్గా దాన్ని డిపార్ట్మెంట్ కోఆర్డినేషన్ డిపార్ట్మెంట్కి కూడా మంచి క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. అలానే కాంట్రాక్ట్ కూడా క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం వల్ల వర్క్ ఇమీడియట్గా కంప్లీట్ చేయడం జరిగింది. ఈ మధ్యనే కంప్లీట్ చేయడం జరిగింది. అది చేయడం వల్ల ప్రజలు కూడా చాలా సంతోషంగా వ్యక్తం చేస్తున్నారు. ఇట్లానే నారాకోడూరు రోడ్డు కూడా ఈ మన తెనాలి టౌన్ లిమిట్స్లో బాగా దెబ్బతిన్న రోడ్డు, నెక్స్ట్ అంగలకుదురు నుంచి మన జాగర్లమూడి వరకు కూడా రోడ్డు బాగా దెబ్బతింది. దాన్ని కూడా ఇమీడియట్గా కంప్లీట్ చేయడానికి మినిస్టర్ గారు చాలా చొరవ తీసుకొని క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం వల్ల ఆ ముందుకి అంతకుముందు జరగాల్సిన పని ఆగిపోవడం వల్ల అది ఇమీడియట్గా కాంట్రాక్ట్ కూడా ముందుకు వచ్చి కంప్లీట్ చేయడం జరిగింది. దానివల్ల చాలా ప్రజలకు చాలా ఇబ్బంది తొలగిపోయి చాలా సంతోషంగా వ్యక్తం చేస్తున్నారు. ఇలానే మనకి ఆటో నగర్ నుంచి నందివెలుగు దాకా కూడా ఈ మధ్యనే కొత్తగా మినిస్టర్ గారి చొరవ వల్ల కొత్త రోడ్డు శాంక్షన్ వచ్చింది 2 కోట్ల రూపాయలకి. ఈ 2 కోట్ల రూపాయలకి కూడా టెండర్స్ ఆల్రెడీ పిలిచి ఉన్నారు. అది రేపు 27వ తారీఖు ఆ రేంజ్లో టెండర్ లాస్ట్ డేట్ ఉంది. అది అయిపోయిన తర్వాత ఇమీడియట్గా కాంట్రాక్టర్ ఏజెన్సీ రాగానే దాన్ని కూడా తొందరలో కంప్లీట్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు మనకి ఇంకొక 4 రోడ్లు కూడా శాంక్షన్ అయినాయి. తెనాలి నుంచి సిరిపురం వెళ్ళే రోడ్డు వయా నేలపాడు వెళ్ళే రోడ్డు నేలపాడు దాకా శాంక్షన్ అయింది. అంటే 4 కిలోమీటర్ల రోడ్డు శాంక్షన్ అయింది. అది కూడా 3 కోట్ల రూపాయలతో శాంక్షన్ అయింది. అది కూడా టెండర్స్ ఆల్రెడీ పిలిచి ఉన్నారు. దాంతోపాటు GH road to Kollipara via Dantuluru, అంటే మనకి ఎక్కడి నుంచి అంటే మనకి అత్తోట రోడ్డు కాడి నుంచి మన అత్తోట వయా దంతులూరు వరకు రోడ్డు మనకి అది శాంక్షన్ అయింది. అది కూడా 3.5 కోట్ల రూపాయలతో శాంక్షన్ అయింది. అది కూడా టెండర్ స్టేజ్లో ఉన్నది. నెక్స్ట్ ఇంకొకటి మనకి తెనాలి, మంగళగిరి, సిరిపురం, నెక్స్ట్ గుంటూరు హనుమానపాలెం రోడ్లో అంటే మనకి చివలూరు నుంచి మనకి కొల్లిపర రోడ్డు వరకు కూడా ఆ రోడ్డు బాగా దెబ్బతింది. దానివల్ల ప్రజలకు చాలా ఇబ్బందిగా ఉంది. అయితే ఈ మధ్య ప్యాచ్ వర్క్ చేసాం, కానీ ఆ ప్యాచ్ వర్క్లో కొంతవరకు ఇంకా రోడ్డు చేయాల్సింది ఉంది. అందువల్ల కొత్త రోడ్డు శాంక్షన్ మినిస్టర్ గారి చొరవ జరిగింది. అది కూడా టెండర్ స్టేజ్లో ఉంది. ఈ 4 రోడ్లు రీసెంట్గా శాంక్షన్ అయ్యి మొత్తం 11.8 కోట్ల రూపాయలకి శాంక్షన్ అయినాయి. అవన్నీ కూడా టెండర్ స్టేజ్లో ఉన్నాయి. అవి 21వ తారీఖు కంప్లీట్ అవుతాయి. టెండర్స్ అవ్వగానే అవి కూడా కంప్లీట్ అయితే చాలా వరకు రోడ్లు ఇబ్బందికరంగా ఉన్న రోడ్లన్నీ కూడా కొంచెం వాహనదారులకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలానే మిగిలిన ప్యాచ్ వర్క్ కూడా ఇంతకుముందు ఆల్రెడీ చేసి ఉన్నాము. దాంతోపాటు ఈ మధ్య వర్షాలకు కొంచెం దెబ్బతిన్న రోడ్లు కూడా మేము ఈ ఈ వర్షాలు ఇప్పుడు తగ్గినాయి కాబట్టి continuation already patch work start చేశాము. ఇట్లా ఈ నందివెలుగు, అటు కొలకలూరు, ఇవి కూడా అంతకుముందు ఈ కొలకలూరులో బాగా డ్యామేజ్ అయింది. దానికి వెట్ మిక్స్ అది కంప్లీట్ చేసాము. ఎందుకు ప్రజలకు ఇబ్బంది లేకుండా వెట్ మిక్స్ కంప్లీట్ చేసాము. వర్షాకాలం సీజన్ కాబట్టి ఈ వెట్ మిక్స్ ఈ వర్షాలు కంప్లీట్ అయిపోగానే బీటీ ప్యాచ్ వర్క్ చేసి అసలు పర్మనెంట్గా ఇబ్బంది లేకుండా చేసేస్తాము. దాంతోపాటు కంటిన్యూషన్గా ఎక్కడైతే ప్యాచ్ వర్క్ ఈ వర్షాలకు దెబ్బతిన్న రోడ్లన్నీ కూడా, ఇది మన తెనాలి నియోజకవర్గంలో ఉన్న రోడ్లన్నీ కూడా మ్యాక్సిమం కంప్లీట్ చేయడానికి మినిస్టర్ గారు ఆదేశాలు ఇచ్చి ఉన్నారు. దాని ప్రకారం ఇమీడియట్గా ఈ సీజన్లోనే కంప్లీట్ చేసేయడానికి మేము దానికి చర్యలు చేపడుతున్నాము.
ఇప్పుడు కొంత ఇప్పుడు మీరు కంకర వేసి దానిలో తారేసి చేశారు. దీనిపైన మళ్ళా తారేసి ఆ తర్వాత కంకర వేసేసి మామూలు రోడ్డు లాగా చేస్తారా? ఈ కొండలో గుర్తు.
ఇప్పుడు ఇది ఆల్రెడీ కింద ఈ గుంటలకి పొడవటానికి 40 mmతో బీటీ ప్యాచ్ వర్క్ చేస్తున్నాము. దీని మీద ఈ 40 mm సీల్ చేయడానికి 12 mmతో అంటే సన్న సన్న చిప్స్తో తారు మెల్లర్లో కలిపి దాని మీద సీల్ చేస్తాము. ఇక ఫర్దర్గా ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా ఆ ప్యాచ్ డ్యామేజ్ కాకుండా సీల్ చేసి నీట్గా కంప్లీట్ చేస్తాం.
ఎందుకంటే ఇప్పుడు మనం అటు విజయవాడ నుంచి వస్తుంటే దుగ్గిరాల దాకా, దుగ్గిరాల ఏరియా వరకు కూడా బాగా రోడ్డు క్లియర్గా ఉంది. ఈ నందివెలుగు దగ్గర నుంచే అక్కడక్కడ గుంటలు మీరు ప్యాచ్ వర్క్ చేయటం, అది కూడా కలుపుకుంటూ వస్తారు తెనాలికి.
యాక్చువల్గా అండ్ మొత్తం కూడా ఇప్పుడు నందివెలుగు నుంచి రేవేంద్రపాడు దాకా మీరు అన్నట్టుగా కొత్త రోడ్డు వేయటం జరిగింది. ఈ నందివెలుగు నుంచి టువర్డ్స్ తెనాలి సైడ్, తెనాలి వరకు విఎస్ఆర్ కాలేజీ వరకు ఇది ఇప్పుడు చాలా నుంచి ఇప్పుడు ఒక 10 years before road వేసి ఉన్నారు. అది ఆల్రెడీ కొంచెం రోడ్డు డ్యామేజ్ అయినది. దానికి ఆ డ్యామేజ్ అయిన పోర్షన్లో ప్యాచ్ వర్క్ చేసి ప్రజలకు ఇబ్బంది లేకుండా ఇమీడియట్గా చేస్తాము. ఆల్రెడీ నందివెలుగు నుంచి ఆటోనగర్ వరకు కొత్త రోడ్డు శాంక్షన్ టెండర్ స్టేజ్లో ఉంది. అది టెండర్స్ అయిపోగానే అది కొత్త రోడ్డు అవుతుంది. కాబట్టి ప్రజలకి ఇబ్బంది లేకుండా ఇమీడియట్గా ఈ మధ్యలో ప్యాచ్ వర్క్ కంప్లీట్ చేయమని ఆదేశాలు ఇచ్చి ఉన్నారు మినిస్టర్ గారు.